బాబు నమస్తే.
నమస్తే.
ఏ ఊరే?
ఎల్లమదాల్.
ఎల్లమజాల్. ఎన్ని రోజులు అవుతుంది మక్కలు ఆరబోసి?
14 రోజులు.
14 రోజులు అవుతుంది. మరి ఏమై కొంటలేరా?
కొంటలేరు.
ఎందుకే?
ఇక వస్తలేరు.
ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు?
కాంగ్రెస్ వాళ్ళు కానీ సేట్లు కానీ.
సేట్లు కానీ. అంటే ఇప్పుడు ఈ కేంద్రాలు ఎప్పుడు ప్రారంభిస్తారని ఏమైనా చెప్పిరా?
ఏం చెప్పలేదు, దసరా వెళ్ళాక అన్నారు.
దసరా వెళ్ళినాక అన్నారు. మరి ఇప్పటికి కూడా కొనలేకపోతే మీరు ఎన్ని రోజులు ఆగం వీడికి వచ్చి?
ఇక వానల నానుడు, ఎండల ఎండుడు, రోజు తిరుగుడు, బండి పెట్రోల్ రోజు 100 మన ఖర్చు.
మరి ఇట్లయితే కష్టమవుతుంది కదా బాపు?
కష్టమేనా.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పింది తెలుసా? రైతులకు 2400 రూపాయల మద్దతు ధర ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
మద్దతు ధర
మీరు దళారులకు ఎంత అమ్ముకుంటారు?
ఏ 18, 18, 17, 17.5.
మరి ఇట్లయితే నష్టపోతారు కదా.
18, 400, 500 నష్టం.
మరి ఎట్లా పరిస్థితి?
ఇక పరిస్థితి అంటే గవర్నమెంట్ కొంటేనే మనకు ఏమన్నా లాభం అని.
మరి అప్పుడు ఇదే గవర్నమెంట్ ఇప్పుడు కొంటే మంచిదని నువ్వు అంటున్నావు కదా. మరి kcr 10 ఏళ్ళు ఉండే కదా, అప్పుడు ఎట్లుండే?
ఉన్నాడు. అప్పుడు దేనికి మాకు ఉద్దేశం మళ్ళీ ఏ దేనికి రాని లేకుండే, మందు బత్తాలు కానీ, యూరియా సంచులు కానీ, అడుగు బత్తాలు కానీ, అది ఒక్కదానికి ఆయన మాకు అండదండగా ఉండి మాకు ఒక కన్న తండ్రి లెక్క చేసిండు ఆయన kcr.
ఎవరు? kcr గారు. అంటే ఇప్పుడు నువ్వు యూరియా అంటే గుర్తుకొచ్చింది, ఎన్ని బస్తాలు ఇస్తారు యూరియా బస్తాలు?
ఏకురాన ఒక్కటి ఇచ్చిర్రు. ఎల్లమజాల నుంచి రావంచ పోతే రావంచ కాడ దొరకపోతే పుల్లూరు పోయి తెచ్చినాం.
పుల్లూరు వేలు తెచ్చినావు. కానీ మరి ఒక్కటే బస్తా ఇస్తే నీకు ఈ పంటకి ఏడ సరిపోతుంది?
ఏడా అమోనియా 1300 పెట్టి ఒక సంచి తీసుకొచ్చి అమోనియా చల్లినాం వారికి మక్కకు.
మరి అట్లయితే దిగుబడి బరాబర్ వస్తుందా?
ఏడ వచ్చుడు ఎట్లా వస్తుంది? యూరియా మనకి ఎక్కువ అవసరం వారికి మక్కకు
ఇప్పుడు దిగుబడి ఎక్కువ రావాలంటే యూరియా ఎక్కువ కావాలి. మరి వీడేమో ఒకటే బస్తీ కాబట్టి మరి ఎట్లయితుంది?
ఎక్కువ కావాలి. ఏ తిరిగి తిరిగి కాళ్ళు అరిగినాయి, సపేకున్నాం. ఇక ఉన్నోళ్ళేమో అమోనియా తెచ్చి చల్లుకున్నారు, లేని వాళ్ళు సపేకున్నారు.
మళ్ళీ దళారులకు ఏమన్నా అమ్మినావు నువ్వు ఇంతవరకు?
ఇదివరకు అమ్మలే, ఏదో అమ్మలే. మా చిన్న కొడుకు ఆడనే ఉన్నాయి 2 ట్రాక్టర్లు, ఇవి ఇన్నే ఉన్నాయి. ఈ ఆటికి 14 రోజులు
అంటే ఇప్పటికైనా కాంగ్రెస్ చిత్తశుద్ధి తెచ్చుకోవాలంటావు.
తెచ్చుకోవాలి కానీ ఏది నాని తెచ్చుకునే లేదా, పట్టించుకునే లేదా.
వాళ్ళు కొనాలే కదా, నేను కొంటేనే కదా రైతుకు లాభం జరిగేది.
ఆయన 6 గ్యారంటీలు అన్నాడు కానీ, 6 గ్యారంటీలు అన్నాడు కానీ ఆరుట్లో ఒక్కడు కూడా ఆయన మేలు చేసింది లేదు.
అంటే చెప్పు చెప్పు. చేసింది లేదు.
ఇప్పుడు రుణమాఫీ 2 లక్షలు అన్నాడు, అది చేసిన వాళ్ళు చేసి నాకు కాలే.
అయిందా రుణమాఫీ నీకు? కాలే. ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
కొంతమందికి అయింది. 5 ఎకరాలు ఉన్నది, 6 ఎకరాలు ఉన్నది.
5 ఎకరాలు ఉండేనా? రైతు బంధు పడ్డదా?
రైతు బంధు 2 సార్లు పడ్డది.
అంతే, రెండు సార్లు ఎగ్గొట్టిండు అందరికీ.
ఫస్ట్ సారి పోయింది, అది అందరికీ తెలుసు. మీకు ఎరికే అందరికీ, మాకన్నా అనుభవం ఎక్కువ, మీరు మాట్లాడతారు స్టేజీల మీద ఇట్లా, మీకు ఎరికే. 2 సార్లు పోయింది, 2 సార్లు ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ పసలు ఇప్పుడు ఇచ్చేదేమో ఇంకా రాలే.
ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఒకటే ఆలోచించాలి, రైతులను గోసపుచ్చుకున్నాడు కాదు, రైతులకు న్యాయం జరిగే విధంగా మీరు పనిచేయాలి. కానీ పెద్ద పెద్ద మాటలు చెప్పే రేవంత్ రెడ్డి గారు రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నావు, దళారుల చేతికి వాళ్ళ పంటను అప్పచెప్పి 500-600 రూపాయలు వాళ్ళ నష్టపోయేలాగా చేస్తూ ఉన్నావు. పంటను కొనుగోలు చేయాలి, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. నువ్వు వెంటనే తొందరగా నువ్వు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు.